సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. నీ జీవితాన్ని నిలబెట్టే ఓ మాట కోసం, నీకు మేలు కలిగించే ఓ ఉపదేశం కోసం ఎక్కడెక్కడో తిరిగి అలసిపోయావా? మంచి మార్గంలో నిన్ను నడిపిస్తామని చెప్పిన వారే నిన్ను తప్పుడు త్రోవలో నడిపించి నష్టపరిచారా? అయితే విను, నిన్ను నీతి మార్గంలో నడిపించే దేవుని దగ్గరకు వచ్చి ఆయన మాటను వింటే తప్పక దీవెన చూస్తావు. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడువవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని చెప్పిన సర్వశక్తుడి మీద విశ్వాసం ఉంచి ప్రేమగల యేసుక్రీస్తు ఉపదేశానికి ఆయన విశిష్ట ఆలోచనలకు లోబడి నష్టపోయిన వారు చరిత్రలో ఎవ్వరూ లేరు. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆధ్యాత్మికంగా నీవు దేవునితో నడుస్తున్నప్పుడు, భక్తి కలిగి నువ్వు జీవిస్తున్నప్పుడు, ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్ను అవమానపరుస్తూ ఉన్నారేమో. ఈ అమ్మాయికి పిచ్చి పట్టింది, దేవుడు దేవుడు అని నిన్ను హేళన చేస్తూ ఉన్నారా? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏమో, ఏమీ కాదు. ఎవరైతే పిచ్చిదానివి అని నవ్వుతున్నారో ఒకరోజు వాళ్ళే ఖచ్చితంగా దేవుని దగ్గరికి వస్తారు. వాళ్ళు ఒకరోజు నీకంటే ఎక్కువ భక్తి చేస్తారు. amen. ఎందుకో తెలుసా? జీవ మరణములు యెహోవా వశము. బలము ఉన్నప్పుడు దైవ శక్తి ఎవ్వరికీ అర్థం కాదు. బలహీనమయ్యే పరిస్థితిలోనికి వస్తున్నప్పుడు ప్రతి వారు భయపడుతూ దేవుని దగ్గరికి రావాల్సిందే. అది ఎవరైనా, ఎంతటి గొప్పవారైనా. కాబట్టి ఎవరో ఏదో అంటూ ఉన్నారు అని నీవు నేను ఎవరైనా సరే భక్తిలో దిగజారిపోవద్దు. ప్రియమైన సహోదరి సహోదరుడా, భక్తిని వదులుపెట్టకు. దేవునితో సావాసం కలిగి ఉందాము, వెళ్తూ ముందుకు సాగిపోదాము. కృపను, దేవుని కృపను పొందుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, హల్లెలూయా.